My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. చాలామంది Hell అంటే ఏమిటి, Heaven అంటే ఏంది, నరకం అంటే ఏంది, స్వర్గం అంటే ప్రతి వాళ్ళు డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. కానీ యాక్చువల్గా నేను దీనికి ఒక సింపుల్ స్టోరీ చెప్తాను, అందరికీ అర్థమైద్ది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక ఫస్ట్ అతను చనిపోయింది నరకానికి వెళ్తాడు. నరకంలో ఓ పెద్ద గంగాళం ఉంటుంది. గంగాళంలో మంచి Payasam చేసి పెడతారు. సో అక్కడ ఉన్న వాళ్ళకి చేతులకి పెద్ద హ్యాండిల్స్ ఉన్న గెంటెలు, అంటే గెరిటెలు అంటాం, చేతికి కట్టేసి ఉంటాయి, గెరిటెలు ఉంటాయి, కానీ చేయి ఫోల్డ్ కాదు. సో పాపం గంగాళంలో ముంచుతారు, తిందామని ట్రై చేస్తుంటారు, నోటికి రాదు, because fold చేసుకోలేరు కాబట్టి. సో అందరూ అరుచుకుంటుంటారు, నెట్టుకుంటుంటారు, పాప ఆ నోటికి పోతగా ఉన్నట్టు చేయి ముడుచుకోలేదు, తినలేకపోతుంటారు. ఆ వ్యక్తి నెక్స్ట్ స్వర్గానికి వెళ్తాడు. స్వర్గంలో మళ్ళీ అదే గంగాళం ఉంటుంది, మంచి Payasam బ్రహ్మాండ గుమగుమలాడుతూ చేస్తున్నారు. జనమంతా చుట్టూ కూర్చొని ఉంటారు ఆనందంగా. వీడు ముంచి ఎదురోడికి పెడుతుంటాడు, వాడు ముంచి వీడికి పెడుతుంటాడు, ఒకళ్ళు ఒకళ్ళు తినిపించుకుంటూ ఉంటారు, ఆనందంగా తింటా ఎంజాయ్ చేస్తుంటారు. అంటే దీంట్లో నీతి ఏంటంటే, నరకం అంటే ఎక్కడో లేదు, సెల్ఫిష్గా ఆలోచించుకుంటా నేనే బాగుపడాలి, పక్కోడి సంగతి నాకు వద్దు, నేను ఎట్టైనా సరే కిరికిరి చేసినా సరే నా జీవితంలో నేను పైకి రావాలి, పక్కన తొక్కాలి అని ఆలోచనతో పెట్టుకొని లేని కష్టాలు తెచ్చుకుంటున్నాడు. Heaven స్వర్గం అంటే నేను ఉండ ఆనందంగా, పక్కోడు ఆనందంగా ఉండాలి అని వాడు వీడి పక్కోడు తినిపిస్తున్నాడు, వాడు వీడికి తినిపిస్తున్నాడు, అందరూ సంతోషంగా ఎంజాయ్ని Payasam ఎంజాయ్ చేసుకుంటా తింటా ఆనందంగా ఉన్నారు.